Hi hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఫస్ట్ టిప్ వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి కదండి. మనం మామూలుగా బయట ఏదైనా మార్కెట్లో కొనుక్కొచ్చుకున్నప్పుడు కానీ ఏవైనా బట్టల షాప్లో కూడా ఇలాంటి కవర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఇలాంటి కవర్ని అయితే ఒకటి తీసుకొని ఇలా నేను చూపించినట్టుగా ఇలా కట్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఆ కవర్ మొత్తం కూడా ఇలాగే కట్ చేసుకుంటున్నాను. ఒక 2-3 ఇంచుల గ్యాప్తో ఇలా మొత్తం కట్ చేసుకోవాలి కవర్ని. ఇదైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటిది మనం బయట కొనుక్కుంటే మాత్రం చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ అలా కాకుండా మనం దీన్ని ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అది ఏంటో ఎలాగో చెప్తాను చూడండి. దీన్ని ఎందుకు యూజ్ చేస్తామో కూడా చెప్తాను. ఖచ్చితంగా మీకు నచ్చితే అయితే ట్రై చేయండి. ఇప్పుడు కత్తెరతో నేను ఇలా చూడండి, ఇలా కంప్లీట్గా కట్ చేయొద్దు, ఆ చివర్లో కొంచెం అలా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా నేను చూపించినట్టుగా ఘాట్ల లాగైతే పెట్టేసుకోవాలి. చూస్తే చాలా పెద్ద పని ఇదంతా అనిపిస్తుంది, కానీ అంత ఏం ఉండదు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. కవరే కదా, మనకి కత్తెరతో కట్ చేస్తూ ఉంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది కాబట్టి పెద్దగా శ్రమ అనేది ఏమి ఉండదు. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి, ఇలా ఉంటుంది. ఇప్పుడు కొంచెం ఈజీ ప్రాసెస్లో అయితే ఇలా కవరే కాబట్టి మనం ఇలా మలిచేసుకొని ఇలా చిన్నగా పెట్టేసుకొని ఇలా ఒకేసారి ఇలా కట్ చేసుకోవచ్చు. ఇలా రెండు రెండు అయినా సరే ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసుకోండి. చివరి వరకు అయితే కట్ చేసుకోకుండా ఇలా పైన కొంచెం అతుకు అలాగే ఉండేలాగా కట్ చేసుకొని మొత్తం అన్ని కవర్స్ని కూడా ఇలాగే కట్ చేసుకున్నాను. మొత్తం అన్నిటిని కూడా, అన్ని ముక్కల్ని కూడా చూడండి ఇలా వస్తుంది మొత్తం అన్నీ కూడా. ఓకే, ఇప్పుడు దీనికి ఏదైనా ఒకటి స్టిక్ ఉంటే స్టిక్ లాంటిది కానీ, లేకపోతే మామూలుగా ఏదైనా పైప్ అయినా ఏదైనా సరే మీకు ఏది ఇంట్లో అవైలబుల్గా ఉంటే అది ఏదైనా ఒకటి తీసుకొని దానికి ఇలా గమ్ అయినా పెట్టండి. ఇది స్టీల్ కాబట్టి నేను ఇలా డబల్ సెట్ టేప్ అయితే వేస్తున్నాను. మామూలుగా గమ్ పెట్టినా సరే గమ్ పెట్టేసి ఇలా చుట్టేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిని ఇలా చుట్టేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసుకునేవి ఉన్నాయి కదా, దీన్ని ఒక్కొక్కటిని ఇలా తీసుకొని ఇలా స్టిక్కి కానీ లేదైనా మనం ఏది తీసుకుంటే అది మనం పైపు కానీ ఏదైనా సరే దానికి ఇలా చుట్టేసుకోవాలన్నమాట. చాలా సింపుల్గా అయిపోతుందండి, పెద్దగా శ్రమ పడాల్సింది ఏం లేదు, చాలా ఈజీగా అయిపోతుంది. మళ్ళీ మనకి ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం బయట కొనుక్కుంటే మాత్రం చాలా రేట్ పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. ఆన్లైన్లో కానీ అట్లా కొనుక్కుంటే మాత్రం చాలా డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సి వస్తుంది. కానీ చాలా సింపుల్గా మనం దీన్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీని చివర్లో మళ్ళీ అది ఊడిపోకుండా ఉండడానికి కోసం ఏదైనా సరే టేప్ ఉంటే టేప్ వేసుకోండి, ఏదైనా ఒకటి గమ్ ఉంటే గమ్ పెట్టేసుకోండి. ఇలా కొంచెం గట్టిగా మనకి ఆగేది ఏదైనా ఒకటి పెట్టేసుకోండి. ఇప్పుడు దీని కింద ఇంకొకటి కొంచెం ఒక ఇంచు కూడా కాదు, ఒక హాఫ్ ఇంచు గ్యాప్తో మళ్ళీ కొంచెం కిందికి మళ్ళీ ఇంకొక కవర్ని అయితే ఇలా చుట్టేసుకుంటున్నాను. ఇలాగే మొత్తం అక్కడ ఉన్న కవర్స్ అన్నిటిని కూడా ఇలాగే మనం కట్ చేసుకున్న కవర్స్ అన్నిటిని కూడా ఆ స్టిక్ పొడవుగా మొత్తం అలాగే అతికించుకోవాలన్నమాట. చూడండి ఇలా. ఇప్పుడు మీకు ఇది ఏంటనేది మీకు అర్థమైపోయే ఉంటుంది. చూడండి, ఇది మనం ఎక్కువ డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిన పని లేకుండా మనం చాలా సింపుల్గా దీన్ని అయితే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. క్లీనింగ్కి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ మళ్ళీ టేప్ వేస్తున్నాను. తర్వాత ఇలా మొత్తం అన్నింటిని కూడా ఇలాగే తయారు చేసుకున్నాను.
ఇలాగే పెట్టేసుకోవాలి. చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఇది మీకు చూస్తే అర్థమైపోయింది కదా, దీన్ని క్లీనింగ్కి మాత్రం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇలా మనం బెడ్ కానీ లేకపోతే మామూలుగా సోఫాలు కానీ డోర్ కానీ లేకపోతే చైర్స్ కానీ ఏవైనా క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుంది. మనం పెద్ద పెద్ద బూజుకర్రలతో దులుపుకోలేనివి ఏవైనా ఉంటే చిన్న చిన్నవి ఇంట్లో క్లీనింగ్కి మనం యూజ్ చేస్తూ ఉంటాం కదా, వాటికి ఈ క్లీనింగ్ కోసం అయితే ఇదైతే తయారు చేసి మనం ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం మామూలుగా డైలీ మనం సోఫాలు కానీ లేకపోతే మామూలుగా చైర్స్ డోర్స్ ఏదైనా మామూలుగా ఇల్లు ఊడ్చేటప్పుడు ఇలా క్లీన్ చేసుకుంటాం కదా, ఆ టైంలో దీంతో క్లీన్ చేసుకోండి, చాలా బాగా నీట్గా క్లీన్ అవుతుందన్నమాట. చూడండి ఇలా ఉంటుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, కవర్తో కదా ఎలా ఉంటుందో అనుకోవద్దు, ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా నీట్గా వస్తుంది. మంచి నీట్గా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో ఎగ్ కర్రీ కానీ ఆమ్లెట్ కానీ వేసుకున్నప్పుడు, ఇవి మామూలుగా బాయిల్ చేసుకున్నప్పుడు కాదు పెంకులు, ఇవి కర్రీ కానీ ఆమ్లెట్ కానీ చేసుకున్నప్పుడు పెంకుల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ట్రై చేయండి. ఈ పెంకుల్ని మనం కర్రీ చేసుకున్న వెంటనే కాకుండా ఒక తర్వాత రోజు అలాగే గాలికి పెట్టేసి ఆ తర్వాత రోజు ఇలా మిక్సీ జార్లో వేసి ఇలా పౌడర్ లాగా చేసుకోండి. ఇవి వేస్ట్, ఇవి ఎందుకు మనకి ఏం యూజ్ అవుతుందని మనం పాడేస్తాం, కానీ వీటిని మనం చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఇలా మిక్సీ జార్లో వేస్తే మిక్సీ బ్లేడ్లు అనేవి చాలా షార్ప్గా వస్తాయి మిక్సీ తిప్పితే. తర్వాత మనకి ఇంట్లో ఇలాంటి గ్లాస్ ఐటమ్స్ ఏవైనా సరే, గ్లాస్ ఐటమ్స్ కానీ లేకపోతే మామూలుగా పింగాణి పాత్రలు ఏవైనా ఎక్కువగా మనకు ఉన్నప్పుడు మనం ఏంటంటే వాటిని మనం మామూలుగా ఎక్కువగా యూజ్ చేయము. ఒకవేళ యూజ్ చేయకుండా మనం అలాగే దాచి పక్కన పెట్టుకున్నప్పటికీ కూడా వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది. మళ్ళీ మనం వాటిని యూజ్ చేయాలని తీసినప్పుడు అవి డల్గా కనిపిస్తాయి. గ్లాస్ ఐటమ్స్ అయినా డల్గా కనిపిస్తూ ఉంటాయి. అలాంటివి ఇలా తీసి ఒకసారి ఈ కోడిగుడ్డు పెంకుల్ని ఇలా పౌడర్ లాగా చేసేసి, ఇప్పుడు నేను చూపించిన ఈ గ్లాస్ ఫస్ట్లో చూసారు కదా ఎంత డల్గా ఉందో, ఇప్పుడు నేను దీంతో క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఒక కాటన్ కానీ లేకపోతే చేతిలో కొంచెం పౌడర్ వేసేసుకొని, మామూలుగా పెద్ద కష్టపడాల్సింది ఏం లేదు, కొంచెం చేతితో అలా రఫ్ చేస్తూ ఉండండి చాలు, అంతే. పెద్దగా మనం ఈ గిన్నెలు తోమినట్టుగా అంత తోమాల్సిన అవసరమే లేదు. కొద్దిగా అలా మనం గ్లాస్ పైన ఆ పౌడర్ని వేసి ఇలా కొంచెం రఫ్ చేస్తే చాలు, ఎంత మంచి షైనింగ్ వస్తుందంటే మీరు తర్వాత అసలు నమ్మలేరు, చాలా మంచి షైనింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు నేను దీన్ని కడిగి తీసుకొస్తాను చూడండి. ఓకే, చూడండి ఎంత నీట్గా ఎంత షైనింగ్ వచ్చిందో. గ్లాస్ ఐటమ్స్ ఎంత మంచి షైనింగ్ అయితే వస్తుందండి. చూడండి, ఫస్ట్ ఎంత డల్గా ఉంది, ఇప్పుడు చూడండి ఎంత మంచి షైనింగ్ వచ్చింది, కొత్త దానిలా కనిపిస్తుంది కదా. అయితే మీకు డౌట్ రావచ్చు, కోడిగుడ్డు పెంకులు కదా కొంచెం నీచు వాసన లాగా వస్తుందేమో అని. దాన్ని మనం వెంటనే మిక్సీ పట్టట్లేదు కదా, ఒక రోజంతా గాలికి పెడుతున్నాం కాబట్టి నీచు వాసన అట్లా ఏమీ ఉండదు. ఒకవేళ మీకు అలా నీచు వాసన వస్తుందేమో నచ్చదు అనుకుంటే మీరు ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత అయినా మళ్ళీ సోప్ వాటర్లో సర్ఫ్ వాటర్లో కానీ ఒకసారి అలా పెట్టి తీస్తే ఆ వాసన కూడా పోతుంది. చాలా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. మంచి మంచిగా క్లీన్ అవుతాయి అన్నమాట. ఖచ్చితంగా మీకు ఇలాంటి గ్లాస్ ఐటమ్స్, పింగాణి పాత్రలు ఏవైనా సరే ఇంట్లో ఎలాంటి గ్లాస్ ఐటమ్స్ ఉన్నా కానీ వాటిని మంచి షైనింగ్ కొత్త వాటిలాగా తీసుకురావాలంటే ఇదైతే ఖచ్చితంగా ట్రై చేయండి నచ్చితే. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మామూలుగా చపాతీలు చేయడం అనేది చాలా పెద్ద పని అనుకునే వాళ్ళకైతే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను ఫస్ట్లో చూపించిన డబ్బా అయినా సరే ఇలాంటి డబ్బా ఏదైనా సరే ఒకటి తీసుకొని మనం ఎంత చపాతీ చేయాలనుకుంటున్నామో అంత పిండి ఆ డబ్బాలో వేయండి. తర్వాత అందులోనే కొంచెం ఉప్పు, తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోండి. మీరు చాలా పద్ధతులు చూసే ఉంటారు, చాలా వీడియోస్ కూడా వచ్చాయి చపాతీలు ఫాస్ట్గా చేసుకునే విధానము, ఎక్కువ తక్కువ టైంలో ఎక్కువ చపాతీలు చేసుకోవచ్చు అని చెప్పేసి. కానీ నేను అలా చెప్పను, ఇది మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుందండి. చూడండి, మీకు ఇది ఎలా కలుస్తుంది ఏంటి అనుకుంటారేమో, అలా ఏముండదు. చూడండి, ఇలా వేసి అలా షేక్ చేయండి. ఒకవేళ మీకు ఇలా షేక్ చేయడం కొంచెం కష్టం అనిపిస్తే చూడండి, ఇక్కడ వాటర్లో తడిసింది పిండి. మనకు కావాల్సినంత వాటర్ వేసుకొని ఇలా ఏదైనా ఒక గరిటె తీసుకొని ఆ గరిటెతో అందులో పెట్టేసి ఇలా తిప్పేసేయండి. ఇలా తిప్పడం వల్ల కూడా మనకి చేతిలోకి పిండి అంటకుండా, మన చేతులతో నొప్పి లేకుండా చాలా సింపుల్గా పిండి అయితే కలుపుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసి ఒకసారి ఇలా డబ్బాను అటు ఇటు కిందికి మీదికి ఇలా షేక్ చేసామనుకోండి, పిండి ముద్ద చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకి అసలు పెద్దగా కష్టమే అనిపించదు చపాతీ పిండి కలుపుకోవడం. చూడండి ఇలా, లేదంటే మామూలుగా ఆ గరిటెతో అయినా సరే ఇలా తిప్పేస్తూ ఉండండి. ఇలా తిప్పడం వల్ల కూడా మనకి మంచి సాఫ్ట్గా వస్తుందన్నమాట. చూడండి, మనం కష్టం లేకుండా మనకైతే పిండి అయితే తడుపుకోవచ్చు. ఇప్పుడు చపాతీలు చేయడం కూడా ఇంత ఈజీగా అంటే చాలా సింపుల్గా అసలు చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగో కూడా చెప్తాను. చూడండి, ఇలా మనం చేసుకున్న ఈ చపాతీ పిండిని చాలా సాఫ్ట్గా అయింది. తర్వాత మళ్ళీ ఒక్కసారి మనం ఇలా చేతితో కొంచెం అలా రఫ్ చేస్తూ అనుకున్న తర్వాత చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం మామూలుగా చపాతీలు చేసుకోవడానికి పిండి ముద్దలు అయితే తీసుకుంటాం కదా, ఇలా కొంచెం కొంచెంగా అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు చూడండి, మీకు అంత ఫాస్ట్గా తక్కువ టైంలో మనం ఎక్కువగా చపాతీలు చేయాలనుకున్నా, లేకపోతే తొందరగా తొందరగా మనకి పని అయిపోవాలి, చపాతీలు చాలా ఫాస్ట్గా చేసేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి, ఇలా చపాతీలు తీసుకున్నాను కదా. ఇప్పుడు ఏదైనా ఒకటి ప్లేట్ అయినా సరే పీట అయినా సరే ఏదైనా ఒకటి తీసుకొని ఇప్పుడు దీనిపైన ఒక కవర్ పెట్టేశాను. తర్వాత మనం ఈ పిండి ముద్దను మామూలుగా మనం చపాతీలు లాకేటప్పుడు కూడా మనం పొడి పిండి అయితే వేసుకుంటాం కదా, ఖచ్చితంగా చెప్తున్నాను కవర్కి అతుక్కోకుండా ఉండడం కోసం పొడి పిండిలో ఖచ్చితంగా ఇలా తిప్పి తీసుకోండి. పొడి పిండి అయితే కొంచెం చల్లుకోండి, మామూలుగా పొడి పిండి అయినా చల్లుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోండి. ఇలా ఒక చపాతి పెట్టేసి కవర్ పెట్టేయండి, మళ్ళీ ఇంకో చపాతి పెట్టేసి మళ్ళీ ఇంకో కవర్ పెట్టేయండి. ఇలా మనం ఎన్ని చపాతీలు ఒక 5, 6 అట్లా చేస్తూ ఉంటాం కదా డైలీ, అట్లా ఒక 4 చపాతీలు 5 చపాతీలు ఇలా ఒక కవర్ పెట్టేయండి, మళ్ళీ ఇంకో చపాతీ ముద్ద పెట్టేసేయండి. ఇలా నేను చూపించినట్టుగా ఇలా పెట్టేసుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, కొంచెం పొడిపిండి అయితే చల్లుకోండి, ఎందుకంటే మళ్ళీ ఆ కవర్ నుంచి తీయడానికి రాదనమాట, అతుకుపోతుంది. అలా అతుకుపోకుండా ఉండడం కోసం కొంచెం ఆయిల్ అయినా వేసుకోండి, లేకపోతే మామూలుగా పొడిపిండి అయినా చల్లుకోండి. ఇలా చల్లుకొని మొత్తం చపాతీలు అన్నీ ఒకేసారి రాకేసేయండి. ఇలా ఒకేసారి ఇలా చేసేసామనుకోండి చాలా తొందరగా అసలు మనకి ఎంత ఫాస్ట్గా పని అయిపోతుందంటే చాలా ఈజీగా పని అయిపోతుంది. మనం ఒక చపాతీ చేసే టైంలోనే మొత్తం 4-5 చపాతీలు చేసేయచ్చు అనమాట. చపాతీలు చేయడం పెద్ద టైం వేస్ట్ పని, చాలా విసుగొస్తుంది చపాతీలు చేయడం అనుకునే వాళ్ళైతే ఈ ట్రిప్ అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. చూడండి, ఇలా ఒక్కొక్క కవర్ తీసి మామూలుగా చపాతీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీని మీద కూడా కొంచెం పొడిపిండి చల్లుతున్నాను, పేపర్ అతుక్కోకుండా ఉండడం కోసం ఇలా పొడిపిండి అయితే చల్లుతున్నాను. చూడండి, ఇలా ఒక్కొక్క చపాతీని ఇలా తీసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా ఇలాగే తీసుకుంటున్నాను ఒక్కొక్కటి కవర్ మీద నుంచి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది, సారీ. ఇలాగే మొత్తం అన్ని చపాతీలు కూడా తీసుకొని ఇలా కొంచెం పొడిపిండి చల్లుకుంటూ ఇలా ఒక్కొక్క చపాతీని కవర్ నుంచి అయితే వేరు చేసుకోవాలి. కొంచెం డిస్టర్బెన్స్ వస్తుంది. ఇప్పుడు పెనం మీద అయితే నేను చపాతీలు అయితే కాల్చుకుంటున్నాను. చూడండి, ఒక్కొక్క చపాతీని తీసి ఇలా పెనం మీద కాల్చుకోండి. మనం చాలా ఫాస్ట్గా చపాతీలు అయితే చేసుకోవచ్చండి. అసలు పెద్ద విసుగుగా ఫీల్ అయ్యే వాళ్ళు చపాతీలు చేయడం పెద్ద టైం వేస్ట్ పని, పెద్ద రోజుదో పని అయిపోతుంది చపాతీలు చేయడం అనుకునే వాళ్ళు, కష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఈ ట్రిప్ అయితే ఖచ్చితంగా మీకు వర్కౌట్ అవుతుందండి. చూడండి, ఇలా చాలా బాగా మనం అయితే ఇలా చపాతీలు అయితే చేసుకోవచ్చు. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా మనకి అసలు చపాతీలు చేసినా మన ఫీలింగే రాదు. ఒకేసారి ఇలా మనం అన్ని చపాతీలు ఒకేసారి మనం రాకేస్తే మనకి ఈ చపాతీలు అనేవి తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఖచ్చితంగా మీకు నచ్చితే అయితే ట్రై చేయండి ఒకసారి ఇలా. ఓకే, కాకపోతే కవర్ మీద మాత్రం ఖచ్చితంగా కొంచెం పొడిపిండి అయినా చల్లుకోండి, లేకపోతే ఆయిల్ అయినా పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ ఒకేసారి మనం చపాతీలు అన్నీ రాకిన తర్వాత పేపర్కి అతుక్కోకుండా, సారీ ఆ కవర్కి అతుక్కోకుండా ఉండడం కోసం కొంచెం మనం పొడిపిండి అయినా ఆయిల్ అయినా చల్లుకుంటూ అన్ని చపాతీలు ఒకేసారి ఇలా రాకేసామనుకోండి, చపాతీలు అయితే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. ఒకేసారి మనం ఒక్క చపాతీ చేసే టైంలో మొత్తం చపాతీలు అన్నీ చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒక్కొక్కటి తీసి నేను ఇలా పెనం మీద వేసి కాల్చుకుంటున్నాను. చాలా నీట్గా తొందరగా అయిపోతుంది అనమాట మనకి పని అయితే. నచ్చితే ఖచ్చితంగా ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా మొత్తం అన్ని చపాతీలు కూడా నేను ఇలాగే చేసుకున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ప్లీజ్. ఓకే, ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా సింపుల్గా మనకి పని అయిపోతుంది అనిపిస్తుంది. చూడండి, ఇలా చపాతీలు కూడా మంచి సాఫ్ట్గానే వస్తాయి, మనకి అంత ఇట్లా ఏముండదు. చాలా తొందరగా పని అయిపోతుంది మనకి. చాలా ఫాస్ట్గా మనం చపాతీలు అయితే ఎన్ని చపాతీలు అయినా ఈజీగా చేసేసుకోవచ్చు.
ఓకే, నచ్చితే ట్రై చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం మామూలుగా కవర్లో ఏవైనా సరుకులు తీసుకొచ్చుకున్నప్పుడు ఏంటంటే సరిపడంత డబ్బాలో వేసుకున్న తర్వాత కొంచెం ఇలా కవరు అలా ఓపెన్ చేసి ఉన్న కవర్కి అయితే ఇలాంటి పిన్స్ ఉంటాయి కదా, ఇంకా వీటిని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వల్ల గాలి అనేది లోపలికి వెళ్లకుండా చీమలు అవి పట్టకుండా ఉంటాయి. మనం ఇలా మళ్ళీ మనకు కావాలనిపించినప్పుడు దాన్ని తీసి మనకు మళ్ళీ డబ్బాలు స్టోర్ చేసుకోవచ్చు. ఇలా పెద్ద పెద్ద కవర్స్కి అయితే ఇలా, కొంచెం చిన్న కవర్స్కి అయితే మామూలుగా మనం సైడ్ పిన్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా, ఇంకా అవైనా సరే మనం యూస్ చేయని ఏవైనా ఉంటే వాటిని అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేయడం వల్ల అవి మనకి ఓపెన్ చేసినట్టుగా ఉండవు. చూడండి ఇలా. ఓకే, నచ్చితే ట్రై చేయండి, ఒక చిన్న లైక్ చేయండి ప్లీజ్. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ఇంట్లో ఇలాంటి క్లిప్లు అయితే ఉంటాయి కదా, ఇలాంటి డబల్ సైడ్ టేప్ అయితే అంటించేసి మనం సింక్ దగ్గర ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, దీనికి ఏదైనా ఒక కవర్ అయితే పెట్టేసేయండి. మనం మామూలుగా కూరగాయలు కట్ చేసేటప్పుడు ఈ టిప్ ట్రై చేయండి. మామూలుగా కూరగాయలు కట్ చేస్తూ మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తోడుమలు అవి తీస్తూ ఉన్నప్పుడు మాటి మాటికి ఆ చెత్త అంతా తీసి అలా బయట వేయడము, లేకుంటే అక్కడే పెట్టేసి ఉంటే అంత చిందరవందరంగా ఉంటుంది, పని కూడా చేయాలనిపించదు. ఇలాంటిది ఒక కవర్ అక్కడ పెట్టేసామనుకోండి, మనం చెత్త అంతా అందులో వేసి తర్వాత తీసి బయట పడేయచ్చు. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనం ప్లాస్క్ని ఎక్కువగా వాడము. ఒకవేళ మనం వాడి కడిగి తర్వాత అలాగే పెట్టేస్తే ఒకలాంటి స్మెల్ వస్తుంది. అలా స్మెల్ రాకుండా మనం తీసినప్పుడు అది ఫ్రెష్గా ఉండాలంటే మనం కడిగిన తర్వాత ఇందులో ఒక 4 ఇలాచీలు అయితే వేసి పెట్టేసేయండి. మనం మూత తీసినప్పుడు మంచి ఇలాచీ ఫ్లేవర్ అయితే వస్తుంది. నచ్చితే ట్రై చేయండి. ఓకే, ఇలా అనమాట. ఇంతండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.